హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు తామ్ర భస్మము దీని గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. అంటే తామ్ర భస్మాన్ని ఏ విధంగా తయారు చేస్తారు, తర్వాత దీనివల్ల ఉపయోగాలు ఏమిటి, దీన్ని వాడే విధానము, దీన్ని వాడేటప్పుడు ఉండాల్సినటువంటి పథ్యాపథ్యాల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే నేను ఇప్పటి వరకు ఈ నా యొక్క ఛానల్లో భస్మల గురించి ఎటువంటి వీడియోని చేయలేదు. సో ఇదే మొదటి వీడియో. సో ఇంకా మీకు భస్మాలకు సంబంధించి ఇంకా అనేక ఆయుర్వేద ప్రోడక్ట్స్ గురించి మీకు ఒక్కో వీడియో నేను చేస్తున్న ఛానల్ ద్వారా మీకు చెప్తూ ఉంటాను. సో ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో చూడండి, నేను మీకు ఇక్కడ బైద్యనాథ్ కంపెనీ వారిది చూపిస్తున్నాను. సో తామ్రా భస్మం అనేది అనేక ఆయుర్వేద కంపెనీలు తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇక దీన్ని నేను ముందుగా అన్బాక్సింగ్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది 2.5 గ్రాము. ప్రజెంట్ దీని రేట్ వచ్చేసి 105 రూపాయలు ఉంది 2.5 గ్రాము గాను. సో దీన్ని చూడండి, ఇది తామ్రా భస్మము ఈ విధంగా నల్లగా ఉంటుంది. ఓకేనా, చూసారు కదా, ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఈ తామ్ర భస్మం అంటే ఏమిటి అంటే దేని ద్వారా దీన్ని తయారు చేస్తారు అని అంటే, తామ్ర అంటే రాగి. ఓకేనా, రాగిని ఇలా భస్మంలా తయారు చేస్తే రాగి ఈ విధంగా నల్లగా అయిపోతుంది. ఓకేనా, ఇది రాగి భస్మం అన్నమాట. తామ్ర భస్మము అంటే రాగి యొక్క భస్మము. రాగిని ఇలా భస్మంలా చేస్తారు. దీన్ని అంటే రాగిని భస్మంలా చేయడానికి అనేక విధాలు అనేటివి ఉన్నాయి. అందులో ఒకటి చూస్తే పొత్తి దుంప, అంటే పొత్తి దుంప సహాయంతో దీన్ని అంటే ఈ యొక్క రాగిని ఇలా భస్మంలా తయారు చేస్తారు. దీన్నే తామ్ర భస్మం అని అంటారు. ఇక దీని యొక్క ఉపయోగాలు చూద్దాం. ఇక్కడ వాళ్ళు లోపల ఒక చిట్టి కూడా ఇచ్చారు, దీన్ని వాడే విధానము. తర్వాత ఇది ఇక్కడ చూడండి, దీని డోస్ వచ్చేసి 65 to 125 mg with honey అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే 65 నుండి 125 మిల్లీగ్రాముల వరకు దీన్ని తీసుకోవచ్చు. హనీలో అంటే తేనెలో కలుపుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇక దీని యొక్క ఉపయోగాలు చూసినట్లయితే ఇక్కడ చూడండి, antispasmodic, antiseptic, enlargement of liver, spleen, painful dyspepsia, anaemia etcetera. So ఇలా ఇది అన్ని రకాల కడుపు సంబంధ సమస్యలకు బాగా పనిచేస్తుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మనం డబ్బు పైన చూసినట్లయితే ఇక్కడ చూడండి, indicated in anaemia, loss of appetite, acidity etcetera. అంటే ఎవరికైతే ఆకలి సరిగా వేయదో, ఆకలి సరిగా వేయని వారికి, మరియు యాసిడిటీ లాంటి సమస్యలు ఉన్న వారికి, దాంతోపాటుగా ఎనిమియా అంటే రక్తహీనత ఉన్న వారికి ఈ తామ్ర భస్మం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇవే కాకుండా అంటే ఇందులో చెప్పినటువంటి ఈ ప్రయోజనాలే కాకుండా ఈ తామ్ర భస్మాన్ని తీసుకోవడం వల్ల పక్షవాతం కూడా అద్భుతంగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అంటే పక్షవాతంలో కనుక దీన్ని మీరు వాడినట్లయితే పక్షవాతం కూడా నిశ్చయంగా తగ్గిపోతుంది. అంతేకాకుండా అనేక రకాల శూలాలకు, తర్వాత క్షయకాసాలకు, వీటితో పాటుగా శ్లేష్మ వాతాలకు మరియు పిల్లల యొక్క దగ్గులకు కూడా ఈ తామ్రభస్మం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దీని యొక్క పథ్యాపథ్యాలు చూసినట్లయితే ఈ తామ్రభస్మాన్ని తీసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా పులుపు కానీ, ఉప్పు కానీ, కారం కానీ వీటిని మ్యాక్సిమం తగ్గించి తీసుకోవాలి. పులుపు మాత్రం ఖచ్చితంగా తీసుకోకండి. ఇక ఉప్పు కారం లేకుండా మనం కూరలు వండుకోవడం వీలు కాదు కాబట్టి ఖచ్చితంగా తక్కువ మోతాదు వేసి వండుకోవాల్సి ఉంటుంది. ఇక నెయ్యి మరియు మజ్జిగను మీరు ఈ తామ్రభస్మం తీసుకుంటూ రోజు కూడా తీసుకోవచ్చు. అంటే నెయ్యిని మరియు మజ్జిగను రోజు మీరు తీసుకోవచ్చు. మజ్జిగను రోజు తయారు చేసుకొని తాగండి. నెయ్యి అన్నం తినడంలో ఒక 1 టీ స్పూన్ వరకు ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఈ విధంగా నెయ్యిని అన్నంలో కలుపుకొని తింటూ ఉండండి ఈ తామ్రభస్మం ఉపయోగించేటప్పుడు. సో దానివల్ల మీకు మంచి ప్రయోజనం, అంటే అనుకున్న దానికంటే తొందరగా రిజల్ట్ అనేది చూపించడం అనేది జరుగుతుంది. సో ఇంకా ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.